నీ భార్యని మీ అమ్మని అలాగే నేను తిడతాను, అలాగే తిడతాను చిరంజీవి గారు. మీ ఇంట్లో ఆడపిల్లలంత గొప్పవాళ్ళు, నా ఇంట్లో నా భార్య అంత గొప్పది. మీ ఇళ్లలో ఆడవాళ్ళకైనా శీలాలు ఉంటాయి, మా ఆడవాళ్ళకి శీలాలు ఉండవా? ఏ మీ అమ్మ, మీ భార్య, నీ కూతుళ్ళు పవిత్రంగా ఉండాలా? మా ఇళ్లలో మేము నిజాయితీగా నాలుగు ముక్కలు మాట్లాడితే మా ఇంట్లో వాళ్ళ వాళ్ళంతా వ్యభిచారులా? జగన్ గారు ఏం మాట్లాడరు, ఏవైనా నేను తిడితే నోరెత్తడు. అందుకనే ఎదవలారా సన్నాసులా తిట్టారు. నేను అంటాను, ఇలాగే తెలంగాణలో ఒకసారి కేసీఆర్ గారిని విమర్శించాడు పవన్ కళ్యాణ్ గారు. కేసీఆర్ గారు పబ్లిక్లో ఏమన్నారు? అరే పవన్ కళ్యాణ్ నా కొడక, నేను చిటికేస్తే తునకలు తునకలు అయిపోతా ఉన్నాడు అన్నారు. మీకు తెలుసు అందరికీ. ఏం మాట్లాడలేదే ఫ్యాన్స్. కేసీఆర్ గారు ఇంటికి వెళ్ళలేదే, కేసీఆర్ గారి కుటుంబాన్ని తిట్టలేదే, ఎక్కడికి పోయారు? అందరికీ లాంగ్ రన్లో పాస్ వచ్చినాయా? ఎందుకన్నాడు అంత పెద్ద మనిషి, ఒక ఉద్యమకారుడు అంటే ఎంత నువ్వు హీనంగా మాట్లాడతావు ఎదురు మనుషుల్ని లెక్క లేకుండా. ఓకే, సినిమా ఇండస్ట్రీలో చేస్తున్నావు, సైకోగా చాలా ప్రవర్తించాను, నేను కూడా సినిమాలో చూసా. నువ్వు కూడా ఒకసారి నా భార్యను పడ్డావు, నైట్ పదిన్నర ఫోన్ చేశాడు ఒకసారి, ఏంటి నా చెప్పకుండా వెళ్ళిపోయారు, మేము పిచ్చోళ్ళు అనుకున్నారా అని పవన్ కళ్యాణ్ అన్నాడు. మరి నేను నా చావు కూడా తెగించి అంత పెద్ద పెద్ద ఆయన కదా కేసీఆర్ అంటే, ఎంత పెద్ద స్ట్రాంగ్ మ్యాన్, అతను నిజంగా నా చంపుంటే నా పెళ్ళ బిడ్డల పరిస్థితి ఏంటి, నా కాళ్ళు ఎరగొట్టే నా పెళ్ళ బిడ్డల పరిస్థితి ఏంటి? ఏ ఆ రోజు మీ అన్నయ్య కూతుర్ని వాళ్ళు అంటే ఈ పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్ళారు? ఏయ్ అరే అన్నావా? ఎక్కడ దాక్కున్నావు? ఏ కరుగులో దాక్కున్నావు? ఈ ఫ్యాన్స్ అంతా ఎక్కడ దాక్కున్నారు? Posani Krishna Murali కూడా దొరికాడా? అంటే కేసీఆర్ నాని కమ్మవాడు కాబట్టి, నేను కమ్మవాడు కాబట్టి కమ్మ కమ్మాళ్లే కొట్టుకుంటానని చెప్పి నాకు చెప్పయా? నాకంటే మగోడు ఆంధ్రప్రదేశ్లో లేడా? నాకంటే బలవంతుడు లేడా? ఎంత నేను తొక్క తిప్పి కొడితే డెబ్బై ఐదు కిలోలు నానికి నిమిషం పని నన్ను చంపడానికి. కానీ కేసీఆర్ నాని మంచోడు కాబట్టి అరే పోసాని మంచోడు లేరా అటానే మాట్లాడుతుంటాడు పోనీ అన్నాడు. ఆరు నెలల తర్వాత ఎవరైనా కాపాడారు నన్ను. ఈ ఆరు నెలలు నన్ను ఇట్లా గన్స్తో వెళ్ళానండి షూటింగ్లకి ఆర్టిస్ట్గా. చిరంజీవి గన్ మ్యాన్కి డబ్బులు ఇచ్చాడా? పవన్ కళ్యాణ్ అభినందించాడా? ఎందుకు వెళ్ళాను? ఇది తప్పు ఈ సంప్రదాయం అని.
లోపలికి తీసుకురండి, రాయలూరు తీసుకురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు తీసుకురండి.
అట్లా కాదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి సార్, సార్ అంటే చేతిలో ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు, ఎట్లా చేయాలి?
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు. చేయండి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్.
పేషెంట్ కూడా
ఫోన్ చేసి లోపలికి తీసుకురండి, రాయలూరు తీసుకురండి.
సార్
మేము ఎవరు అనుకున్నారు, రాయలూరు తీసుకురండి.
అట్లా కాదండి, మీరు నోటీసు మాకు ఇస్తే నేను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకొని మళ్ళీ మీ మీ నోటీస్ దగ్గరికి వస్తా.
ఎట్లా చెప్పండి
అంతే
సార్. మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం సార్, మీరు కోఆపరేట్ చేయండి, లేదంటే మీరు కంప్లైంట్ చేయాల్సి వస్తుంది అంతే. మాకు మా డ్యూటీకి అబ్జెక్షన్ చేస్తున్నారు.
చేయండి సార్, చేయండి సార్, సార్ అంటే
చేతులు ఇక్కడ ఆపరేషన్ చేస్తున్నారు.
ఒకటి వినండి సార్, మా కోఆపరేషన్ చేయండి మీరు.
ఎట్లా చేయాలి?
దయచేసి
పేషెంట్ కూడా ఆపరేషన్ ఆపరేషన్ చేయాలా?
సార్
పేషెంట్ కూడా.
ఫోన్ చేసి ఫోన్.